అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 16 నెలల పరిపాలన జరుగుతా ఉంది. అదేవిధంగా రైతులకు భూభారతి పోర్టల్ తీసుకొచ్చారు. గతంలో మీరు ధరణి పోర్టల్ చూసారు. అంటే ఈ రెండిట్లో ఏది బాగుంది అనుకుంటారు మీరు?
ధరణి పోర్టల్ నాలుగు గోడల మధ్యలో జరిగిన పోర్టల్ అది ధరణి పోర్టల్. దానివల్ల రైతాంగానికి చాలా ఇబ్బంది అయింది, రియల్ ఎస్టేటర్లకు ఇబ్బంది అయింది, నార్మల్ పీపుల్ కూడా ఇబ్బంది అయింది. ఈ భూభారతి పోర్టల్ వల్ల అందరికీ సుఖం, అంటే మంచిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు తెచ్చుకున్న ధరణి వాళ్ళు సంబంధించిన ల్యాండ్లకు వాళ్లకు అది అంతా అదొక గేమ్, అది అంతా టిఆర్ఎస్ గేమ్ ఉండేది. ఇప్పుడు చూడండి, గత 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో జీజీ కాలేజ్ ప్రాంగణంలో మా రైతు మహోత్సవం జరుపుతున్నారు. ఈ 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైనా ఇలాంటి చేసిందా? చూడండి, ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే రాష్ట్రాల నుంచి రైతులు దగ్గర దగ్గర 150 200 స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. రైతాంగానికి సంబంధించిన అన్ని విధాలుగా రైతులకు ఉపయోగపడే అన్ని విధాలుగా సమకూర్చిర్రు. ఇలాంటి ఉత్సవాలు ఇంకా నిజామాబాద్ జిల్లాకి తేవాలని మనసారా ఆకాంక్షిస్తున్నాము.